ముందుగా దేవాది దేవునామానికి వందనాలు తెలియజేస్తూ కూడొచ్చిన మీ అందరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు కూడా కొన్ని సంఘాలు బట్టి మనం బలపరుచుకున్నాం. సుమారు 3 సంఘాల గురించి నేను చెప్పడం జరిగింది. ఈరోజు సంఘాల గురించి అయితే నేను చెప్పను, కానీ క్లుప్తమైన వాక్యంతో దేవుడు మనం బలపరుస్తారని నేను నమ్ముచున్నాను ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కొద్దిసేపు దేవుని వాక్యంలో మనం ధ్యానించుకున్నట్లయితే దేవుడు వాక్య భాగం నుండి మనల్ని బలపరిచే దేవుడు అన్నాడు. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం మనం చదువుకున్నట్లయితే,
ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక,
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నారు గనుక
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి,
మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి.
వేయుడి.
దేవుని స్తోత్రం. మరొకసారి చదువుకుందామా?
ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి,
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
వేయుడి.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఒక ప్రాంతంలోని ఒక వ్యవసాయకుడు ఏం చేస్తున్నాడంటే, పండించిన తన ధాన్యాన్ని ఏం చేసుకుని వస్తుందంటే తన యొక్క బుర్ర మీద మోసుకుంటూ రోడ్డు ప్రయాణంలో సాగుతూ ఉన్నాడు ప్రియురా. అయితే అలా సాగుతున్న వ్యక్తికి ఒక ఏంటంటే గుర్రపు బండి అక్కడ రావడం జరిగింది. ఆ గుర్రపు బండిలో ఉన్న వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, అయ్యా నువ్వు ఎంత దూరం నడుస్తావు చెప్పు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నాకు చెప్పు, నేను దింపేస్తాను అన్నప్పుడు ఆ వ్యక్తి, ఆ వ్యవసాయకుడు తన ధాన్యం మూటను పట్టుకుని బండిలో ఎక్కినట్టుగా చూస్తాం ప్రియురా. అయితే ఆ ఎక్కిన వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ ఎక్కిన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తన యొక్క ధాన్యం బస్తాని అక్కడ ఇంకను కూడా బండిలోకి ఎక్కినప్పుడు కూడా తన బుర్రం మీదే, తన భుజం మీద వేసుకుని అక్కడ కూర్చున్నట్టు ఆ యొక్క గుర్ర బండి యొక్క యజమానికి కానివ్వండి, అక్కడ ఉంటున్న వ్యక్తికి కనబడింది ప్రియురా. అయితే అక్కడ కనబడిన ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నువ్వు ఎక్కిపోయావు కదా, నువ్వు గుర్ర బండి ఎక్కావు కదా, ఆ గుర్ర బండి ఎక్కినప్పుడు నీ మూట తీసి ఇక్కడ పెట్టొచ్చు కదంటే, ఆ వ్యక్తి అంటున్న మాట, ఆ వ్యవసాయకుడు అంటున్న మాట, ఆ బండి నన్ను మోయగలదు కానీ నన్ను మోయగలదు కానీ నా మూటను కూడా మోయలేదని చెప్పి చెబుతున్నాడు ప్రియురా. నువ్వు అనుకుంటున్నావు ఆ వ్యక్తి వెర్రివాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, ఆ వ్యక్తి తెలియదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. ఆ వ్యక్తి వల్ల నువ్వు నేను కూడా ఏమైపోతున్నావు తెలుసా ప్రియురా? నీ చింతను ఆయనందు పెట్టట్లేదమ్మా.
నీ చింతను యావత్తును ఆయన మీద పెట్టట్లేదమ్మా. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింతను యావత్తును కూడా ఆయన మీద మోపుడి అని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. అయితే ఏంటి నీ చింత ఏంటి ఈ రాత్రికాల సమయంలో? నీ యొక్క బాధ ఏంటి? దేనితో పోరాడుతున్నావు? అయ్యా అంత మంచిదే ఉందయ్యా, అంత బాగానే ఉందయ్యా, అంతను కూడా నీట్గా సాఫీగా జరుగుతుందని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ యొక్క సమస్యలు, నీ యొక్క శోధనలో నువ్వేంటి చేస్తున్నావు తెలుసా ప్రియురా? నువ్వు కొట్లాడుతున్నట్టుగా కనపడుతుందండి. నీ చింతని యావత్తును కూడా ఆయన మీద మోపమని చెప్తుంటే నీ చింత ఏం చేస్తుందో తెలుసా ప్రియురా? చింత నిన్ను కుంగదీసే ప్రయత్నం చేస్తుందమ్మా. ఈ చింత నిన్ను ఏం చేస్తుందో తెలుసా ప్రియురా? నీ చింత నిన్ను దేవుని నుండి విడిచిపెట్టే ప్రమాదంలోకి చేరదీస్తుందమ్మా. నీకున్న చింత అంటే నీకున్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, అనేకమైన శ్రమలు కానీ, లేకపోతే వేదనతో కూడుకమైన దుఃఖ స్థితిలో ఉంటున్నప్పుడు కూడా నీ చింతను ఆయన మీద మోపమని ఈ రాత్రికాల సమయంలో దేవుడు స్పష్టంగా దేవుడు చెప్తున్నాడమ్మా. ముందుగా నువ్వెవరో నువ్వు తెలుసుకున్నట్లయితే నీ చింతను యావత్తును కూడా ఆయన మీద మోపే ప్రయత్నం చేయగలవమ్మా. నీ చింతను యావత్తును కూడా ఆయన మీద పెట్టమంటున్నాడమ్మా. నీ చింతను యావత్తును కూడా ఆయన మీద పెట్టమంటున్నాడు. ముందుగా నువ్వెవరో తెలుసా ప్రియురా? నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు దేవుని మనిషివి. దేవుని యొక్క బిడ్డగా నువ్వు జీవిస్తున్నప్పుడు దేవుని పైన నువ్వు ఆధారపడాలి తప్ప లోకానుసారంగా నువ్వు నేను ఆధారపడడానికి వీల్లేదమ్మా. లోకంలో ఏదో దొరుకుతుందని చెప్పి లోకంలో నేను ఉండిపోతుంటే నీ చింత యావత్తును కూడా ఆ గుర్రపు బండి మీద ఉన్న రైతు వలె నువ్వు నేను నీ తల మీద నువ్వు నేను మోసుకుంటున్నావు ప్రియురా. కానీ ఈ మాట ఎవరు చెప్తున్నాడో తెలుసా ప్రియురా? ఈ మాట ఎవరు చెప్తున్నాడో తెలుసా ప్రియురా? పేతురు రాసిన మొదటి పత్రిక అని చెప్పి మనం రాయబడిన మాట అమ్మా. అపోస్తుడైన పేతురు, దేవుని యొక్క శిష్యుడైన పేతురు ఈ మాట చెబుతున్నాడు ప్రియురా. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింతను యావత్తును ఆయన మీద మోపిడి. ఆయన గురించి, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడని చెప్పి ఏ విధంగా పేతురికి తెలిసిందో తెలుసా ప్రియురా? ఏ విధంగా దేవుని యందు పేతురు కొనుక్కోగలడో తెలుసా ప్రియురా? ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడని చెప్పి ఆయనకి తెలిపిన విషయాలు ఏంటో తెలుసా ప్రియురా? ఆ పేతురు ఏ రీతిగా రాశాడో తెలుసా ప్రియురా? ఆ పేతురు అట్టి అనుభవాల నుండి వచ్చాడు కాబట్టి ఈ మాట చెప్పగలిగాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ చింతని యావత్తును కూడా ఆయన మీద మోపమని చెప్తున్నాడమ్మా. ఆయన చింతని యావత్తును కూడా ఆయన మీద మోపమని చెప్తున్నాడమ్మా. నీ ఏంటి ఈ రాత్రికాల సమయంలో నీ చింత నా చింత ఇది తెలియదు కానీ పౌలు కొన్ని స్థితిగతులు గుండా బయలుదేరాడమ్మా. పౌలు అంటున్నా, క్షమించండి, పేతురు గారు కొన్ని స్థితిగతుల నుండి బయలుదేరాడమ్మా. పేతురు గారు కొన్ని అడ్డంకుల గుండి బయలుదేరాడమ్మా. ఆయన ధైర్యపరిచిన మాటే నిన్ను నన్ను ధైర్యపరచాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం చేశాడో తెలుసమ్మా పేతురు జీవితంలో? ఆయన నీటి పైన నడిపించే దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం 28వ వచనం.
పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని.
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీటి పైన నడిపించిన దేవుడమ్మా. నువ్వు అనుకుంటున్నావు ఇక్కడ పేతురుగా భాగ్యం కలిగింది అనుకుంటున్నావు ప్రియురా, ఆయన నిన్ను నన్ను నీటి పైన నడిపించే దేవుడమ్మా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల కోసం ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవుడమ్మా. వారికి వచ్చిన అట్టంకులు బట్టి, వారికి వచ్చిన ఇబ్బందులు బట్టి, వారికి వచ్చిన యుద్ధం బట్టి, ఐగుప్తు బానిసత్వం నాకు వద్దు అని చెప్పి వారి భావన బట్టి ఎర్ర సముద్రం పాయగా చేసే దేవుడమ్మా నీ నా దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు ఐగుప్తు ప్రజల నుండి విడిపించిన దేవుడు అదే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎర్ర సముద్రం పాయలు చేసినట్టుగా నీ నా చింత పాయలు చేయడానికి సమర్థుడని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు పేతురు ఏ రీతిగా అయితే నీళ్ళపైన నిలబెట్టాడో ఆ రీతిగా నీకు జీవపు ఊటలో నిలబెట్టే దేవుడమ్మ నీ నా దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పేతురు అనుభవం ఎటువంటిదో తెలుసా ప్రియురా? అయ్యా నీవే అయితే నేను నీటి పైన నడాలని నేను ఆశపడుతున్నానని చెప్పి ఆయన ముందుకు వచ్చాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవే అయితే నాకు సహాయం చేయండి అని చెప్పి దేవుడు మొరపెట్టుకున్నాడమ్మా. నీటిపై నడడానికి మా అనేకమైన ఆటంకాలు ఉన్నప్పుడు కూడా దేవుని మీద ఆనుకొని నీటిపై నడిచినట్టుగా నువ్వు నేను చూస్తాం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, పేతురు అత్తకు జ్వరము వచ్చినప్పుడు స్వస్థపరిచిన దేవుడి ద్వారా స్వస్థపరుచుకున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు అత్తకు ఒంట్లో బాగలేకపోతే పేతురు జీవితంలో కూడా, పేతురు జీవితంలోనే కాదండి, తన కుటుంబాల జీవితంలో కూడా కార్యం దయచేసిన యేసుక్రీస్తు వారు చెప్తున్న ఏంటో చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నీ చింతను నా మీద మోపమంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇటు చూడండమ్మా, పేతురు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నా కుటుంబంలోనే కాపాడాడు కదా, నీ కుటుంబాలను కూడా దేవుడు కాపాడుతాడని చెప్తున్నాడు ప్రియురా. నీ కుటుంబస్తులు దేవుడు కాపాడుతాడని చెప్తున్నా. ఏ రీతిగా చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నా కుటుంబంలో ఉన్న నా అత్తకు అనారోగ్యంతో ఉన్నప్పుడు దేవుడే స్వస్థపరిచాడమ్మా. నీ నా కుటుంబం వద్దలట్లేదంటే, నీ కుటుంబం నా కుటుంబం స్వస్థపరచట్లేదంటే, నువ్వు ముందుగా దేవుని అందుకు వస్తే దేవుడే నీ కుటుంబాన్ని చేరదీసే దేవుడు అయిపోయిరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదమ్మా, మొట్టమొదటిగా దేవుడు కనుగొన్న పేతురుని ఏ రీతిగా కనుక్కున్నాడో తెలుసా ప్రియురా? లూకా రాసిన సువార్త 5వ అధ్యాయం, లూకా రాసిన సువార్త 5వ అధ్యాయం 4 నుంచి కొద్ది భాగాలు చదువుకుందాం.
ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోణిను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమిగా,
లూకా రాసిన నా ఏలినవాడ రాత్రంతా ప్రయాసపడుతుంది కానీ మాకు ఏమీ దొరకలేదని చెప్పి అంటున్నావు వీరేరా.
మాకేమీ దొరకలేదు, దొరకలేదు.
నువ్వు అనుకుంటున్నావు నా ఏలినవాడని చెప్పి నీకెంత తెలుసయ్యా, నా ఏలినవాడా మొత్తం అంతా కూడా నేను ప్రయత్నించానయ్యా, నాకున్న ఇబ్బందులన్నీ నీకు తెలుసయ్యా, కానీ ఏమీ దొరకట్లేదని చెప్పి నువ్వు నేను అనుకుంటున్నావు అమ్మా. అయితే పేతురుతో చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? చదువుకుందాం.
అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
చెప్పను
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆరో వచనం మరొకసారి చదువుకుందాం. వారు అలాగే చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వారు అలాగు చేసి పట్టిరి.
ఐదో వచనం రెండో భాగం, అయినను నీ మాట చొప్పున వలలు వేత్తుము ఆయనతో చెప్పెను.
అందుచే ఆయనతో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు నేను చెప్పగలుగుతున్నావు ఆయనతో, అయ్యా నీ చెప్పిన మాట నేను వింటానయ్యా, నా చింతలు యావత్తులు కూడా నీ మీద మోపుతాను దేవా. ఆనాడు పేతురు సహాయం చేసినావు కదా, ఆనాడు విస్తార చేపలు పట్టుకుడుకు పేతురు సహాయం చేసావు కదయ్యా, నీ మాట నిన్ను ఆలకిస్తానని పేతురు వలె నువ్వు నేను చెప్పగలుగుతున్నామా ప్రియురా? పేతురు వలె నువ్వు నేను చెప్పగలుగుతున్నామా? ఏంటి నీ యందు ఈ చింత యావత్తును కూడా ఆయన మీద మోపపోవడానికి గల కారణం నేను ప్రియురా? ఇబ్బందుల ఇరకాట్ల అనేకమైన ఉన్నాయి నీ దాంట్లో, కానీ దేవుని యందు విశ్వాసంతో కానీ నువ్వు నీ చింతని యావత్తును కూడా ఆయన మీద మోపగలిగితే ఆయన కార్యం చేసే దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు ఏమంటావో తెలుసా ప్రియురా? నీకున్న సమస్యలు బట్టి, నీకున్న ఇబ్బందులు బట్టి, నీకున్న అవసరాలు బట్టి లోకం మీద నువ్వు ముందుగా ఆనుకునే ప్రయత్నం చేస్తావు ప్రియురా. ముందుగా దేవునితో కాక లోకంతో నేను ఆనుకునే ప్రయత్నం చేస్తావు ప్రియురా. అయితే దావీదు ఆ పని చేయలేదమ్మా. దావీదు ఏ పని చేశాడో తెలుసా ప్రియురా? దావీదు ఏ రీతిగా అయితే చేశాడో తెలుసా ప్రియురా? మొదటి సమూయేలు 30 అధ్యాయం, మొదటి సమూయేలు 30 అధ్యాయం 6వ వచనం చదువుకున్నట్లయితే, దావీదు మిక్కిలి దుఃఖము పడెను, మరియు తమ కుమారులను బట్టి తమ కుమార్తెలు బట్టి జనులందరి ప్రాణము విసిగినందున రాళ్ళు నువ్వే దావీదును చంపుదాం రండని వారు చెప్పుకొనగా, దావీదు దొరికిందండి. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నేను ఎవరు ఎంత ధైర్యం తెచ్చుకోవాలో తెలుసా ప్రియురా? నీకున్న సమస్యల్లో, నీకున్న ఇబ్బందుల్లో, నీకున్న ఒడిదుడుకుల్లో, నీకున్న అనారోగ్య పరిస్థితుల్లో, నీకున్న వ్యాధి వ్యధల్లో నువ్వు దేవుని యందు ధైర్యం తెచ్చుకోవాలమ్మా. ముందుగా నువ్వు లోకంలో పడిపోకుండా, లోకంలో వచ్చిన సమస్యలు బట్టి నువ్వు లోకంలో పడిపోకుండా, దావీదైతే తన సర్వాన్ని కోల్పోయాడమ్మా. తన భార్యల్ని చెరపట్టుకుని పట్టుకెళ్ళిపోయారు, తన కుమారుల్ని కుమార్తెలు పట్టుకెళ్ళిపోయారు, తన రాజ్యంలో ఉన్న ప్రతి సగం భాగాన్ని మొత్తం పట్టుకెళ్ళిపోయినప్పుడు ఏడ్చుటకు శక్తి లేనంతగా ఏడ్చాడని ప్రియురా. 5వ వచనం చదువుకున్నట్లయితే,
సీమోను,
క్షమించండి, మొదటి సమూయేలు 30 అధ్యాయం 5వ వచనం.
యెజ్రెయేలీయురాలైన అహీనోయు, కర్మెలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అని దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను.
మిక్కిలి దుఃఖపడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మిక్కిలి దుఃఖపడును. 4వ వచనంలో చదువుకుందాం.
ఇక ఏడ్చుటకు శక్తి లేకపోయినంత బిగ్గరగా ఏడ్చిరి.
ఏడ్చుటకు శక్తి లేకనంత పోగా బిగ్గరగా ఏడ్చిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటను ఎందుకు చదివించానో తెలుసా ప్రియురా? ఆయన ఏడ్చుటకు శక్తి లేనంతగా ఏడ్చినప్పుడు కూడా ఎవరి యందు ధైర్యం తెచ్చుకున్నాడో తెలుసా ప్రియురా? యెహోవా యందు ధైర్యం తెచ్చుకున్నాడు అంట ప్రియురా. అయినను ఆయన యెహోవా యందు, ఎవరండి? దావీదు యెహోవా యందు ధైర్యం తెచ్చుకున్నాడంటమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పేతురు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? అయినను నువ్వు చెప్పిన ప్రకారంగా, అయినను నువ్వు మాట చెప్పిన ప్రకారంగా నేను వలలు వేత్తినని చెప్పి ఆయన దేవునితో చెప్తున్నాడమ్మా. యేసుక్రీస్తు వారితో చెప్తున్నాడు ప్రియురా. విస్తారమైన పని ఏంటండి? విస్తారమైన చేపల వలల్లో పడినట్టుగా మనకి కనపడుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, పేతురు అని ఒప్పుకుంటున్నాడు. ఏంటో తెలుసా ప్రియురా? మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయంకి వెళ్ళిపోదాం. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయం 14 నుండి కొద్ది వచనాలు,
వారు
13 నుంచి చదువుకుందామమ్మా.
యేసు ఫిలిప్పీదైన కైసరియా ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తీసమిచ్చు యెహోవాననియు, కొందరు ఏలీయాయనియు, కొందరు యిర్మీయాయనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి.
అడగగా చెప్పుకుంటున్నారని.
అందుకాయన, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు,
అందుకు సీమోను పేతురు,
నీవు సజీవుడగు దేవుని కుమారుడైన
నీవు సజీవుడైన దేవుని కుమారుడు అని
క్రీస్తు అని
క్రీస్తు అని సాక్ష్యం ఇచ్చిన పేతురమ్మ.
చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పేతురు, ఎందుకు అయ్యా నిన్ను గురించి ఆయన చింతించుతున్నాడు, మీ అత్త యావత్తు చింతను కూడా ఆయన మీద ముందుకు మోపమంటున్నాడు తెలుసా ప్రియురా? ఆయన సాక్ష్యాన్ని ఎరిగిన దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు యొక్క సాక్ష్యాన్ని పేతురు ఎరిగాడు కాబట్టి దేవుడు అంటే ఎవరు, దేవుడు ఏ రీతిగా ఉంటాడో, దేవుడు అంటే ఎవరు అని చెప్పి రాయబడిన మాట, నువ్వు సజీవుడు అయిన యేసుక్రీస్తు అని చెప్పి నేను ఒప్పుకుంటున్నానయ్యా అని చెప్పి మంచి ఒప్పుకోలు మనసుతోని దేవుడు ఒప్పుకున్నాడమ్మా పేతురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకు ఆ మాట చెప్పగలుగుతున్నాడు, అయ్యా నీ అత్త యావంతును కూడా ఆయన మీద మోపండి, ఆయన మీ యొక్క చింతను యావంతును కూడా ఆయన మీద మోపండి. ఎందుకో తెలుసా? ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడమ్మా. నీ గురించి నా గురించి బాధపడే దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తప్పిపోతున్నావు అని చెప్పి, నువ్వు జారిపోతున్నావు అని చెప్పి నిరంతరం కూడా నిన్ను పట్టుకునే దేవుడు నీ నా దేవుడమ్మా. నువ్వు ఎక్కడైతే పడిపోతున్నావో ఉన్న స్థలం నుండి పైకి ఎత్తి లేవనెత్తే దేవుడు నీ నా దేవుడమ్మా. అందుకే ఈ మాట చెప్తున్నాడు. ఎందుకో తెలుసా ప్రియురా? పేతురు చెప్తున్నాడు, అయ్యా నువ్వు నిజమైన దేవుని యొక్క కుమారుడివి, నువ్వు సజీవుడవు యేసుక్రీస్తు అని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, అలా చెప్పుకుంటూ పోతే ఏంటని చెప్తాడో తెలుసా ప్రియురా? ఆయన యేసుక్రీస్తు వారిని అప్పగించేటప్పుడు కొంతమంది శిష్యులు, కొంతమంది దోపిడీ దొంగలు ఆయన వద్దకు వచ్చి ఆయన పట్టుకుందామని చూస్తే పేతురు ఏం చేశాడో తెలుసా ప్రియురా? తన యొక్క కత్తితోని చెవుని నరికినట్టుగా మనకి కనబడుతుంది ప్రియురా. అయినప్పటికి కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా ప్రియురా? ఆ యేసుక్రీస్తు వారు పేతురు నరికిన చెవిని తిరిగి స్వస్థపరిచాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పేతురు కొరకు దేవుడు స్వస్థపరిచాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు పక్షాన ఉండి తన యొక్క దేవాలయంలోకి వెళుతున్నప్పుడు కుంటివాడికి అంటున్నాడు, ఏంటని అంటున్నాడు తెలుసా ప్రియురా? నీ వద్ద నాకేమీ లేదు కానీ, వెండి బంగారం నీ వద్ద ఏమీ లేదు కానీ నువ్వు తక్షణమే లేచి నడుమని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఈ మాట రాస్తున్నాడు. ఏంటో తెలుసా ప్రియురా? మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం చదువుకున్నట్లయితే, మొదటి పేతురు మూల భాగం అండి, 5వ అధ్యాయం, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింతన యావత్తును ఆయన మీద మోపుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోపుదామని యొక్క నా యొక్క చింత. అమ్మా, నువ్వు నిజంగా దేవుని ఎరిగినట్లయితే ఆయన ఏమై ఉన్నాడో నీకు తెలుస్తుందమ్మా. ఈ పేతురు ఏం చేశాడో తెలుసా ప్రియురా? ఈ పేతురు ఎరిగాడమ్మా. ఏ రీతిగా ఎరిగాడో తెలుసా ప్రియురా? ఏ రీతిగా దేవుడు పేతురు దేవుని తెలుసుకోగలిగాడో తెలుసా ప్రియురా? నీటిపైన నడిపిన దేవుడు నిత్యం కూడా నడుపుతాడని నమ్మాడమ్మా. నా కుటుంబంలో ఒక వ్యక్తికి బాగలేనప్పుడు స్వస్థపరిచిన దేవుడు నన్ను స్వస్థపరుచుతాడని నమ్మాడమ్మా. విస్తారమైన అభివృద్ధి కలిగజేసిన దేవుడు నాకు నిత్యము కూడా ఆహారంతో నింపగలడని నమ్మాడమ్మా. నిత్యము కూడా దేవుడు నన్ను స్వస్థపరచగలడని నమ్మాడమ్మా. ఎందుకు రీతిగా నడిపాడో తెలుసా ప్రియురా? నా పక్షాన స్వస్థపరిచే యెహోవా అని చెప్పి నమ్మాడమ్మా. నా మూలంగా దేవుడు కార్యక్రమాలు, కార్యాలు, స్వస్థలు స్వస్థపరచగలడని చెప్పి దేవుడు నమ్మాడు ప్రియురా. ఈ కొద్ది మాటలు దేవుని వినికిల్లో దీవించబడును గాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా. నీ యొక్క నా యొక్క విశ్వాసం ఏ రీతిగా ఉండాలో తెలుసా ప్రియురా? పేతురు వంటి విశ్వాసం వలె ఉండాలమ్మా. నీ వలె నా వలె విశ్వాసం సరిపోదమ్మా. పేతురు వంటి విశ్వాసం కావాలని దేవుని యందు అడుగుదామా ప్రియురా? దేవుని యందు అడుగుదామా అమ్మా? మిక్కిలి మీతో మాట్లాడే దేవుడు ప్రియురా. పేతురు వంటి స్వభావం కలిగి నువ్వు జీవించగలిగితే, పేతురు వంటి అనుభవం కూడా నువ్వు జీవించగలిగితే, పేతురు వంటి అనేకమైన ఒడిదుడుకుల్లో కూడా నీవు నాకు పక్షాన ఉండాలని చెప్పి నువ్వు నమ్మగలిగితే దేవునందు ప్రార్థించుకుందాం ప్రియురా. అటువంటి.